ఈరోజు నేను మంచిర్యాలకు వచ్చానండి, సైట్ విజిటింగ్కి వచ్చాను. సార్ మీ పేరు?
నాగేందర్.
నాగేందర్ గారని వీరు గోల్డ్ షాప్ వ్యాపారం అండి. వీరు ఇది ప్లాట్ కొన్నానని నాకు చెప్పారు. సో చిన్న డౌట్ వచ్చి పిలిచారనమాట. ఏం డౌట్ వచ్చింది వారికి అని అంటే, ఇక్కడ ఈ ప్లాట్కు ఇట్లా వస్తుందండి, వీళ్ళది ఇట్లా వస్తుంది. ఇది నార్త్ రోడ్ అనమాట. ఈ రోడ్ చూపించండి ఒకసారి.
రోడ్ చూపెట్టు.
ఇది ఇది నార్త్ రోడ్ అనమాట వారికి. ఇదంతా నార్త్ రోడ్. నార్త్ రోడ్ ఇటు ఉంది, కానీ ఈ ఈ యొక్క ప్లాట్కు ఇక్కడ ఇక్కడ ఒక రోడ్ వస్తుంది చూడండి. ఆ రెడ్ కలర్ కారు ఉంది కదా, ఆ కారు అక్కడ ఇక్కడ ఈ రోడ్ వస్తుంది.
ఆ కార్ది
దీనికి దీనికి ఒకసారి ఈ రోడ్ చూపియండి. ఈ రోడ్
జాగ్రత్త,
ఈ ఈ రోడ్ వస్తుందండి వీరికి. ఈ రోడ్, ఇదే రోడ్ వచ్చేసి మీరు ఏమంటారు అంటే, ఈ రోడ్ వచ్చేసి తన ప్లాట్కి హిట్ అవుతుంది అంటే ఇది ఉత్తర ఈశాన్యమే, కానీ ఒక్కొక్కసారి ఉత్తర వాయువ్యం కూడా పోతుందనే ఉద్దేశంతో, ఇట్లా టర్నింగ్లో ఉత్తర వాయువ్యం తగులుతుందనే ఉద్దేశంతో అసలు ఇల్లు కట్టాలా లేదా అని నన్ను పిలిపించడం జరిగింది. చూడండి ఇక్కడ బోరేసారు వారికి మొన్న సార్. ఎప్పుడు సార్ ఇది బోరేశారు?
మొన్న సెవెంత్ రోజు.
ఓకే, మొన్న బోరేశారండి. బోరేసి ఇల్లు కడదామని అనుకున్నారు, కానీ ఒక డౌట్ ఏమొచ్చిందంటే ఆ రోడ్ వచ్చి హిట్ అవుతుంది కదా, ఉత్తరవాయు దోషం వస్తుందేమో, మీరు వచ్చి ఒకసారి క్లారిటీగా చెప్తే కడదామనే ఉద్దేశంతో నన్ను పిలిచారండి. సో ఇలాంటి వాళ్ళు చాలా సందేహపడుతూ ఉంటారు. ఇక్కడ నేనేం చెప్తున్నాను చూడండి, ఇది వన్ ట్వంటీ డిగ్రీస్లో టిల్ట్ అయి ఉంది అండి. వన్ ట్వంటీ డిగ్రీస్ అంటే ట్వంటీ డిగ్రీస్ తిరిగి ఉంది, ట్వంటీ డిగ్రీస్ తిరిగి ఉంది అంటే ఇది ఆగ్నేయ ప్రాచి అని చెప్తూ ఉంటాం. ఆగ్నేయ ప్రాచింటికి నా ప్రతి వీడియోలో ఏం చెప్తాను అంటే ఉత్తరము రోడ్డు బెస్ట్ అన్నాను అందరికి కూడా. మీరు చూడండి అదంతా ఉత్తరం రోడ్ అండి. అంటే ఇలా ఉత్తరం రోడ్ ఉండడం నిజంగా ఆగ్నేయ ప్రాచికి చాలా చాలా మంచిది. కానీ వీరికి ఏం చెప్తున్నాను సార్, మీకు ట్వంటీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది అంటే వాస్తవానికి మీకు ఇది ఇక్కడి నుంచి మీకు ఇక తూర్పు ఇక్కడికి వస్తుంది స్వామి. మీరు జనరల్గా రావాల్సింది మిడిల్ అంతే కదా, తూర్పు ఇక్కడ.
ఉమ్, ఇక్కడ.
కానీ ఈ రెండు భాగాలు ఇటు వచ్చేసరికి ఇగో ఇక్కడ వస్తుంది, మీ తూర్పు ఇక్కడికి వస్తుందండి, మీ తూర్పు ఇక్కడికి వస్తుంది.
ఉమ్,
ఎప్పుడైతే తూర్పు ఇక్కడికి వస్తుందో ఇటువైపు ఉన్న తూర్పు ఈశాన్యం అంటే ఇక్కడికి తూర్పు వస్తే ఇక్కడ వరకు తూర్పు వస్తుంది, ఇటువైపు తూర్పు ఈశాన్యం వస్తుంది, ఉత్తర ఈశాన్యం కాదండి, ఈ తూర్పు ఈశాన్యం వస్తుంది.
అవును. ఆ,
ఈ రెండు భాగాలు అటు వచ్చేసినాయి. ఇది తూర్పు ఈశాన్యము, తర్వాత ఇది ఉత్తర ఈశాన్యము, ఇటు ఉత్తర ఈశాన్యము, ఆ తర్వాత ఉత్తరము వస్తుంది ఇక్కడికి ఉత్తరం. ఇక ఇప్పుడు చెప్పండి, ఆ రోడ్డు తూర్పు ఈశాన్యానికి పడ్డా మంచిదే, ఉత్తర ఈశాన్యానికి పడ్డా మంచిదే, ఉత్తరంకు పడ్డా మంచిదే. అంటే ఇక్కడ ఉత్తర వాయువ్యము లేదు. మరి ఉత్తర వాయువ్యం ఎటుపోయింది అని అంటే మీరు ఎప్పుడైతే ఇట్లా తిరుగుతుందో ఇగో ఇక్కడ వస్తుందండి ఉత్తర వాయువ్యం, ఇక్కడ వస్తుంది, ఇక్కడికి వచ్చింది. ఇక్కడ రోడ్డు పడుతుందా? లేదు కదా. సో మీరు ఇక్కడ ఉత్తరవాయం వచ్చినప్పుడు ఇక్కడ వెనక ప్లాట్ ఉందా అండి? వెనక ఉంది కదా, వెనక ప్లాట్ ఉంది కాబట్టి ఇక్కడ ఎట్లాగో గేట్ పెట్టారు, పెడితే నిషేధం అది.
ఆ, ఉంది ఉంది ప్లాట్ ఉంది.
అది ఏంటంటే ఉత్తరవాయం.
ఆ.
సో